అష్టావక్ర గీత 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశము 9వ శ్లోకము. అజ్ఞానారణ్యాన్ని నేను శుద్ధ చైతన్యం అనే జ్ఞానాగ్నితో దగ్ధం చేసి విముక్తుడిగా జీవించు. 3. అంతఃకరణ శుద్ధి, మనస్సు యొక్క శుద్ధి. ప్రసాద్ భరద్వాజ. దేశకాలావృతమైన ప్రపంచం గురించి కార్యకారణ సంబంధ రూపంలో ఉండే జ్ఞానాన్ని మనం ప్రస్తుతం మన బుద్ధి ద్వారా గ్రహిస్తున్నాం. సాధన ద్వారా బుద్ధిలో అలజడి తగ్గి శాంతం వృద్ధి అయినప్పుడు సహజంగా బుద్ధి అంతర్ముఖమై నిశ్చలత్వాన్ని పొంది నిశ్శబ్దంగా తన సహజ శాంత స్థితిని గుర్తించడం జరుగుతుంది. ఈ విధంగా స్థిరము, శాంతము, గంభీరము అయిన బుద్ధి తన స్వరూపాన్ని ధ్యానం చేసి మననం చేసి శుద్ధ స్థితిని అందుకుంటుంది. దీనినే వేదాంత పరిభాషలో అంతఃకరణ శుద్ధి అంటారు. ఇలా శుద్ధి పొందిన అంతఃకరణ మాత్రమే సత్యాన్ని గ్రహించగలుగుతుంది, అనంతమైన ఆత్మస్వరూపంగా మిగిలిపోతుంది. శుద్ధమైన మనస్సు లోకంలోని ద్వంద్వాలను అధిగమిస్తుంది మరియు సుఖం, దుఃఖం, విజయాలు, పరాజయాలు లేదా అపహాస్యాలు, పొగడ్తలు వంటి వాటి వల్ల ప్రభావితం కాదు. దాని యొక్క స్వీయ ఉనికి యొక్క చైతన్యంలో నిలుస్తుంది. ఈ స్థితిని అష్టావక్రుడు సాధకునికి నేను ఏకైక శుద్ధ చైతన్యం అనే జ్ఞానంతో నీలోని అజ్ఞానాన్ని దహించివేయి అని ప్రబోధిస్తున్నాడు. ప్రసాద్ భరద్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. సబ్స్క్రైబ్ Chaitanya Vijnaanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.